రోడ్ల దుస్థితి చూడండి. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈ వర్షాకాలంలో ఈ రకంగా రోడ్లు మధ్యలో మధ్యలో ఎక్కడైతే అక్కడ డ్యామేజ్ ఉండితే ఇది నీళ్లు దీని మీద నిలబడితే ఎటువంటి కనపడదు. స్కిడ్ అయ్యి జరగరాని జరిగిన సంఘటన జరిగేంత వరకు మీరు యాక్షన్ తీసుకోరా? కమిషనర్ గారు మీరు మేల్కొండి. ఏసీ రూమ్ నుంచి బయటకు వచ్చి సేత తీసుకోవడం కాదు, కాంట్రాక్ట్ ఇచ్చేటప్పుడు ఆ కాంట్రాక్ట్లో ఏ రకంగా వర్క్ చేయాలనేది కూడా దాని మీద అనాలిసిస్ చేసి చేయండి. ఈ మధ్య మధ్యలో ప్యాచ్లు చూసారా ఏ రకంగా ఉన్నాయో? ఆదోన్లో సబ్ కలెక్టర్ గారు పదిహేను రోజుల కింద ఇంటిమేట్ ఇచ్చారు. ఏమని? ఆదోన్లో ఎక్కువ రోడ్లో ఎక్కడన్నా కూడా గుంతలు ఉండకూడదని. ఇది ఎక్కడ చూసినా కానీ రోడ్లు గుంతలే కనపడుతున్నాయి. సో వర్షాకాలం వస్తుంది, అతి తొందరలో ఈ రోజు నుంచే మీరు ఈ ప్యాచ్లు బంద్ చేపియండి. మిమ్మల్ని విజ్ఞప్తిస్తున్నాము, ఆజ్ఞాపిస్తున్నాము.
ఆదోని పట్టణంలో ఎంఎంఏ రోడ్లో ఎంఎం రోడ్లో ఇక్కడ చూడండి మన పరిస్థితి ఎట్లుందో. ఐదు ఏళ్ళ నుంచి రోడ్లే లేవని మేము ఏడుస్తుంటే ఉన్న రోడ్ని కూలగొట్టి పదహైదు రోజుల రుద్రాత్మలు, ఆడవాళ్ళు ఆడవాళ్ళు ప్రతి ఒక్కరు తిరిగే జాగా ఇది. బండి పోతే స్కిడ్ అవుతుందని బండి పోతే స్కిడ్ అవుతుందని తెలియాలి వాళ్ళకి. కానీ ఇది ఇది ఎందుకు పట్టించుకోవడం లేదో అర్థం కావడంలే. రోడ్లే కరువు అయినప్పుడు తేప అక్కడొక తేప ఇక్కడొక తేప వేసి గర్భిణీ స్త్రీలు, రుద్రాత్మలు, గుడ్డి వాళ్ళు ఇట్లా తిరుగుతుంటారు. బండి తిరిగినా స్కిడ్ అయి పడే పరిస్థితి ఇక్కడ ఉంది. మేము తెలుసుకోవాలా సార్ కమిషనర్ గారు, ఇది మీకు మీ దీంట్లో తెలిసిందో లేదో తెలీదు, ఎందుకంటే కంప్లైంట్గా ఎన్నో పోయినాయి. మీరు తెలుసుకోవాలా ప్రతి ఒక్కరు. ఈ రోడ్ల మధ్య మధ్య రోడ్ ఇది, ఇది యాదో గల్లీ గిల్లీ కాదు, మధ్య రోడ్. ఎంఎం రోడ్ అంటే పెద్ద రోడ్డు. ఈ రోడ్లో ఇట్లా జరిగినా కూడా మీరు పట్టించుకోలేకుంటే సమస్య ఎట్లా అని మేము అడుగుతున్నాము. దయచేసి మీ సమావేశం వరకు తెచ్చినాము, దీన్ని ఏదో పరిష్కరించి ఇచ్చేయండి. దయచేసి ఈ గుంత తోచిన వాళ్ళు వాళ్ళు ఎవరో కావచ్చు, వాళ్ళు పని అయ్యే వరకు పని చేసుకుని ఇట్లా ఇది అవుతే మీ ఇంటి కాడ కానీ మీ ఇంట్లో కానీ ఇట్లా జరిగితే మీరు ఉంటూ ఊరుకుంటారా? అంటే ఏ వాళ్ళు ఏ గవర్నమెంట్ వాళ్ళు మిమ్మల్ని అడిగే వాళ్ళు లేరని మీరు ఎట్లా చిక్తే అట్లా తోమిపోతే ఎట్లా? దయచేసి చెప్తున్నాము, ఇది మన గవర్నమెంట్ రూలింగ్ అయ్యే వరకు అతను ఈ రోడ్డు బాగుండాలా దయచేసి చెప్తున్నాను. ముందర ముందర మన రోడ్లు పడతాయి, ఆ రోడ్డు పడే వరకు అతను కొంచెం ఇది తేపగీపి ముచ్చిచ్చి రోడ్డు మూయాలని కోరుతున్నాను. భీమాస్వామి వెంకటబాయి మాది. ఇక్కడ మంచి తెలుసు.
నీదే నీదే వాయిస్. అజా అజా నీ Voice.
Come to the room. Come to the my room.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.